హాయ్ అండి అందరికీ. చాలా తక్కువ బడ్జెట్లో ఇవాళ మంచి ఇల్లు తీసుకొచ్చానండి. నూట నలభై గజాలలో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఉప్పల్ మెట్రో స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం మనం, పార్కింగ్ చాలా పెద్దగా పెట్టిదండి. టూ కార్స్ ఈజీగా పడతాయి. మీరు చూడొచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చేదండి. చూడండి, ఈజీగా టూ కార్స్ ఈజీగా పడతాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది హాల్ అండి. అది కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. కబోర్డ్స్తో పాటు ఇస్తున్నారు. అక్కడ టీవీ పెట్టుకోవడానికి ఫ్యాన్ కూడా ఫిట్టింగ్ చేసి ఇస్తున్నారండి. మీరు వచ్చి డైరెక్ట్ ఉండొచ్చు. చూడొచ్చు, వాష్రూమ్ అండి ఇది. ఇది బెడ్రూమ్ అండి. దీనికి కూడా కబోర్డ్స్ చేసి ఇస్తున్నారు. చూడొచ్చు, మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసేదండి. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. గ్రానైట్తోని చాలా మంచిగా చేసేదండి స్టెప్స్. స్టీల్ రైలింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. చాలా క్వాలిటీతో కట్టిరు. చూడొచ్చు, మీకు ఫాల్ సీలింగ్ కూడా చేసిరు. ఇది ముందు మెయిన్ డోర్ కాడ వెలివేషన్ అండి. చూడొచ్చు, టేక్ డోర్ అండి. హాల్ అండి, ఎల్ షేప్ హాల్ చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ టీవీ క్యాబిన్ కూడా చేసేదండి. అది కూడా కబోర్డ్స్తోనే చేసిరు. ఎల్ షేప్ హాల్ అండి. ఇక్కడ చూడొచ్చు మనం, పూజ రూమ్ ఉంటుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తుంటాయండి మీకు. చాలా తక్కువ ప్రైస్లో మేము హౌసెస్ పెడుతుంటాం. మేము కన్స్ట్రక్షన్ చేసినట్టు కానీ మా తోటి ఫ్రెండ్స్ కానీ మేము చేస్తుంటాం. మాకు ఎటువంటి కమిషన్ కూడా అవసరం లేదండి. ఇందాక చూసినది కిచెన్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ అంటే ఏదైనా వా ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. ఇక్కడ చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది కూడా కబోర్డ్స్తో పాటు మీకు చేసి ఇస్తున్నారు. ఫ్యాన్ కూడా ఫిట్టింగ్ చేసి ఉన్నది ఆల్రెడీ. ఇక్కడ చూడొచ్చు మీరు, అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి. ఆల్ ఫిట్టింగ్ చేసి ఉన్నది ఆల్రెడీ. ఇటు చూడొచ్చు, కామన్ వాష్రూమ్ అండి.
ఇందులో కూడా ఆల్ ఫిట్టింగ్ చేసి ఉన్నాయి ఆల్రెడీ. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా స్పేసెస్గా ఉంటుంది, కబోర్డ్స్తో పాటు ఉంటుంది. అందుకే చెప్తున్నా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలన్నా, మీరు మంచి ప్రాపర్టీ కొనాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఇది పెంట్ హౌస్కి వెళ్ళడానికి. పెంట్ హౌస్లో వన్ బిహెచ్కే ఉంటుందండి. చాలా తక్కువ ప్రైస్లోనే మేము హౌసెస్ మీకు ఇప్పిస్తుంటాం. మేము కట్టిన ఇల్లు కూడా తక్కువకి అమ్ముతుంటామండి. రీజనబుల్ రేటే ఉంటాయి. మీ దగ్గర జెన్యూన్ ప్రాపర్టీ ఉంటుందండి. మీరు ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వచ్చి చూసి తీసుకోవచ్చు. మా ఫ్రెండ్స్ మేము మాకు మా ఛానల్ కొత్త కాబట్టి వాళ్ళది కూడా ప్రమోట్ చేస్తున్నాం. తక్కువ ప్రైస్ కాబట్టే చేస్తున్నామండి మేము. ఎక్కువ ప్రైస్ అయితే మా ఛానల్ కూడా పెట్టము కూడా. మినిమం ఇక్కడ వచ్చి మేము మార్కెట్లో కనుక్కోవచ్చు, అందరికన్నా తక్కువ ప్రైస్ మనవే ఉంటాయండి. అందుకని మీరు లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తామని అనుకుంటున్నాం. మొత్తం పైన అండి ఇది. రెండు ట్యాంకులు కూడా పెట్టారు, వాటర్ ట్యాంకులు వెయ్యి లీటర్లవి చూడవచ్చు. చుట్టూ కూడా మంచి లొకాలిటీలో ఉందండి. Thank you so much. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.